హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనకు అప్పుడు పాతకాలం నాటి చింత తొక్కు పచ్చడి అయితే మీకు చూపిస్తాను ఎలా ఉండేది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రోళ్ళు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, రోల్ లేని వాళ్ళు ఇలా మిక్సీ పట్టుకొనైనా చేసుకొని చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే మా ఇంట్లో ఎప్పటికీ ఈ చింతకాయ తొక్కు మేము ఎప్పటికీ పెట్టుకొని ఉంటాము. ఎప్పుడన్నా కావాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటాము. ఎవరైనా మీ ఇంట్లో కూడా ఇలా చింత తొక్కు ఉంటే కనుక పెట్టుకుని ఉంటే కనుక ఇలా ఈ పచ్చడిని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా చేసి ఇలా చూడండి, మీకే తెలుస్తుంది చాలా బాగుందని అనిపిస్తుంది. ఇది మాకు మా పిల్లలకైతే చాలా ఇష్టము. వాళ్ళకి ఈ పచ్చడి చేసినామంటే చాలా కంపల్సరీ నెయ్యి కూడా కావాలి, అంత బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే. మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో. చూసే ముందు నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే చెప్తాను వీడియోలో చూసారా. ముందుగా అయితే కడాయి పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో పల్లీలు అయితే మనము ఒక మూడు స్పూన్లు అయితే వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేగనివ్వాలి. అప్పుడు మనకు పల్లీలు ఈ విధంగా వేగితే చాలా బాగుంటాయి. లో ఫ్లేమ్లోనే కాస్త వేయించుకోవాలండి. కొంచెం రెండు చిటికలు నూనె వేసుకొని వేయించుకోండి పల్లీలు. ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ మనం పచ్చిమిర్చి కారం తగినట్టుగా తీసుకోవాలి. చింత తొక్కు అనేది కొంచెం పులుపే ఉంటుంది కదా, ఇందులో మనం టమోటా చింతపండు ఏమీ వేయద్దు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ చింతతొక్కే పులుపు ఉంటుంది కాబట్టి ఇంకా టమోటా ఈ చింతపండు అనేటివి ఏమి వేయద్దు. అందుకనేసి కొంచెం కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఈ విధంగా వేగితే మనము మళ్ళీ ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాం కదా, అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కారంగా లైట్గా ఉంటే బాగుంటుంది, మరీ ఎక్కువగా కారం లేకుండా కొంచెం లైట్గా ఉంటే ఈ పచ్చడి బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా పచ్చిమిర్చి వేయించుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా కొంచెం లావుగా కట్ చేసుకొని ఇవి కూడా ఆనియన్స్ ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అన్ని ఆయిల్ కొంచెం కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే ఈ చింతతొక్కు పాతకాలం పచ్చడి చాలా బాగుంటుంది. ఇది చాలా విధాలుగా చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా కూడా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పాతకాలంలో ఎక్కువగా చింత తొక్కు కనుక ఇంట్లో ఉంటే కనుక ఇలా చేసుకుంటారు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కూడా ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వెల్లుల్లిపాయలు మూడు వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇదో చూసారా, ఈ విధంగా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా రోలు ఉంటే కనుక రోట్లో కూడా ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇంకా ఉప్పు కూడా మనం వేయాల్సిన అవసరం లేదు. ఇదిగో చూసారా, ఈ చింతతొక్కులోనే ఉప్పు అంతా వేసి మనము ఈ చింతకాయలు ఉంటాయి కదా, ఆ చింతకాయలు పసుపు ఉప్పు వేసి దంచి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాము. ఎప్పుడన్నా కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే వేసుకొని దంచుకొని ఇట్లా మిక్సీ కానీ దంచుకోవడం కానీ రోట్లో వేసి ఇలా చేసుకుంటాము. ఇంకా మనము ఈ నేను ఈ చింతతొక్కు అనేది ఒక స్పూన్ రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకొని మరి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మళ్ళీ చింతతొక్కు ఎక్కువ వేసుకుంటే పులుపు వస్తుంది, అందుకని కొంచెం తగ్గించి వేసుకోవాలి. కొంచెం కారంగా ఉండాలి, లైట్గా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న కదా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం మళ్ళీ అలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పోకూడదు ఆనియన్స్ అనేటి, లైట్గా ఊరకలా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకు chintatokku pachadi ఇలా ఉండాలి. మీరు ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా అయినా కలుపుకోండి. ఇంకా పోతే మీరు వీటికి పోపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినవచ్చు. ఇంకా నేను పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పోతే స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు అయితే నూనె వేసుకోవాలి. నూనె కాస్త బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి అలాంటివి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఆయిల్ అనేది వేడెక్కండి. ఇట్లా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త చిటపట అన్నప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కాస్త బాగా వేగనివ్వాలండి. ఇట్లా వేగిన తర్వాత మనం చింతతొక్కు అది మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాం కదా పక్కన, అదైతే వేసుకోవాలి. అది వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇట్లా ఈ విధంగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంట్లో కనుక మీకు చింత తొక్కు ఉంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, చాలామంది ఇలాగనే చేసుకుంటారు. చాలామందికి ఎక్కువ తెలుసు. మా రాయలసీమలో ఎక్కువగా మేము ఇలా చింత తొక్కు పెట్టుకొని స్టోర్ చేసుకొని ఈ విధంగా ఎప్పుడైనా కావాలి అనుకునేటప్పుడు, తినాలి అనిపించుకున్నప్పుడు ఇలా చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. చూసారా? ఇంకపోతే మేము ఈ వేడి వేడి అన్నంలో, ఈ పొగలు వచ్చే అన్నంలో కాస్త ఈ పచ్చడి వేసుకొని కాస్త ఇంకా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుందని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ప్లీజ్ మరి ఎక్కువగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు వస్తూ ఉంటాయి. నేను ఏమేమి చేసినట్టు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువగా పాతకాలం నాటి ఈ రోటి పచ్చడి, చింతతొక్కు పచ్చడి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇంకా చాలా రెండు రకాలుగా అయినా చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.